తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయాలనుకుంటున్నారా? ఎలాంటి కెమికల్స్ లేకుండా పంటలు పండించాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. షాద్నగర్లో నాదెల్ల బ్రహ్మయ్య అనేటువంటి వ్యక్తి రైతు కుటుంబం నుంచి వచ్చి ఈరోజు సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకు సేంద్రియ పద్ధతిలోనే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా సేంద్రియ పద్ధతిలో తయారు చేస్తున్నటువంటి ఎరువు. ఇదంతా కూడా అటు కౌలు రైతులు, అదేవిధంగా సొంత భూమి కలిగి ఉన్నటువంటి రైతుల కోసం రెండు రకాల ఎరువులను తయారు చేస్తూ ఉన్నారు. దీన్ని ఏ విధంగా తయారు చేస్తూ ఉన్నారు, ఇదేంటి, దీని గురించి అనేది తెలుసుకునే ప్రయత్నం. అన్న నమస్తే, ఎట్లున్నారు?
నమస్తే అండి. నమస్తే. బాగున్నా.
సో మీ జర్నీ అంతా కూడా రైతులతోనే అని చెప్పాలి. అట్లాంటిది రైతులకు మరి దాత్రి, అదేవిధంగా దాత్రి గోల్డ్కి సంబంధించి ఏం చెప్తా ఉన్నారు? మరి రైతులకు మీరు పడ్డటువంటి కష్టాలు, గతంలో మీరు ఫర్టిలైజర్స్ వాడడం వల్ల, లేదంటే ఈ యూరియా, డిఐపి లాంటివి వాడడం వల్ల ఎదుర్కొన్నటువంటి సమస్యల నుంచి మరి ఈరోజు ఒక సరికొత్త తరహాలో మీరు కంప్లీట్గా కూడా సేంద్రియ పద్ధతిలో చేస్తున్నటువంటి ఎరువుకు సంబంధించి రైతులకు ఎట్లా చెప్తా ఉన్నారు?
నమస్కారం. నా పేరు బ్రహ్మయ్య నాదెండ్ల. నేను షాద్నగర్ నుంచి షాద్నగర్లో ఉంటాను. ఇది మీరు చూస్తున్న రెండు ప్రాజెక్టులు వచ్చేసరికి ఇటు రైట్ సైడ్ ఉంది దాత్రి, ఇది వచ్చేసరికి దాత్రి గోల్డ్. ఇవి సేంద్రియ పద్ధతిలో ఇప్పుడు ఆర్గానిక్ వ్యవసాయం అని అంటే <clears throat> తక్కువ దిగుబడి తక్కువ పెట్టుబడి అనే పరిస్థితుల్లో ఉన్న పరిస్థితుల్లో లక్షలాది మందిని సేంద్రియ వ్యవసాయం వైపు నడిపించాలంటే రసాయన ఎరువులకి ధీటుగా రసాయన ఎరువులు, రసాయన పురుగు మందులు, రసాయన తెగులు మందులు కొట్టే రైతుకి ధీటుగా దిగుబడి తీసుకొచ్చినప్పుడు మాత్రమే ఈ దేశంలో లక్షలాది మంది రైతులు సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపుతారనే ఒక లక్ష్యంతో రసాయన ఎరువులకు ధీటుగా మన గ్రామాల్లో దొరికే వనరుల్ని, అత్యాధునిక శాస్త్ర సాంకేతికతను, ప్రపంచ స్థాయి విజ్ఞానాన్ని జోడించి ఈ ఎరువులు తయారు చేయడం జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా ఇది ఏ బేస్ మీద చేస్తున్నామంటే జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాలు, అంటే bio pestis bio fertilizers, bio pesticides concept తోటి చేస్తున్నాము. ఇది సూక్ష్మజీవులు, మన తెలుగులో చెప్పాలంటే సూక్ష్మజీవులతోటి ఈ వ్యవస్థ మొత్తం నడిపిస్తున్నాము. ఇప్పుడు మీరు దాత్రి ఎరువు ఏదైతే ఉందో ఇది నాలుగు రకాల ఐటమ్స్ ఈ కుప్పలో పోసి దాన్ని మూడు వందల రకాల సూక్ష్మజీవులతోటి డీకంపోజింగ్ ప్రాసెస్ చేయటం జరుగుతుంది. ఇందులో వచ్చేతలకి దాత్రిలో వచ్చేతలకి పశువుల పెండ, మేకల పెండ, కోళ్ల పెండ, చర్ వరి పొట్టు, ఈ నాలుగు రకాలు పోసి దానికి ఒక సిస్టమ్ ప్రకారం వంద రోజులు కాల పరిమితిలో కొన్ని లక్షల లీటర్ల వాటర్ అందిస్తూ సూక్ష్మజీవుల్ని యాడ్ చేస్తూ కుప్పల్ని తిప్పుతూ వంద రోజులు ప్రాసెస్ చేసి ఈ ఎరువు తర తయారు చేయటం జరుగుతుంది. అలానే దాత్రి గోల్డ్కి వచ్చేసరికి ఇందులో ఎనిమిది రకాల కాంపోనెంట్స్ ఉన్నాయి. ఒకటి పశువుల పెండ, మేకల పెండ, కోళ్ల పెండ, తర్వాత వరి పొట్టు, చెరకు పిప్పి, వర్మీ కంపోస్టు, కోకోపిట్టు, బయోచార్, ఈ ఎనిమిది రకాలు ఉన్నాయి. దీన్ని కూడా సేమ్ ఎనిమిది మూడు వందల రకాల సూక్ష్మజీవులతోటి ప్రాసెస్ చేయటం జరుగుతుంది. దీనికి దీనికి వ్యత్యాసం వచ్చేతలికి నాలుగు రకాల ఇంగ్రీడియంట్స్, ఇది వచ్చేతలికి ఎనిమిది ఎనిమిది రకాల ఇంగ్రీడియంట్స్. ఇందులో ఇది యాభై కేజీల బ్యాగ్ ఇవ్వటం జరుగుతుంది, ఇది యాభై కేజీలు బ్యాగ్ ఇవ్వటం జరుగుతుంది. ఈ బయోచార్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ సూక్ష్మజీవుల వ్యవస్థ దీర్ఘకాలికంగా భూమిలో తరిగిపోయిన సూక్ష్మజీవులను రీహాబిట్ చేయటం, ఎక్కువ కాలం లయబిలిటీ ఉండటం కోసం బయోచార్ ప్రాజెక్ట్ అనేది చాలా బాగా ఉపయోగపడిద్ది. ఇది ప్రధానంగా రెండు బేస్ల మీద చేయటం జరిగింది. ఒకటి తక్కువ ధరలో కౌలు రైతుకి, ఒకటేమో సొంత రైతుకి. ఇప్పుడు దేశంలో వ్యవసాయం చేస్తున్న రైతుల్లో ఇద్దరే ఉన్నారు. వాళ్ళలో కౌలు రైతులు, సొంత వ్యవసాయ భూములు ఉన్న రైతులు. అయితే సేంద్రియ వ్యవసాయం ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక two percent one percent total వ్యవసాయం చేసే వాళ్ళల్లో ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారంటే వాళ్ళందరూ కూడా సొంత వ్యవసాయ భూములు ఉన్న సొంత రైతులు మాత్రమే. సే సేంద్రియ వ్యవసాయాన్ని కౌలు రైతు యాక్సెప్ట్ చేయటం లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే దిగుబడి తక్కువ వస్తుంది. తర్వాత ఈ సేంద్రియ వ్యవసాయంలో దిగుబడి తక్కువ వస్తుంది కాబట్టి నేను కౌళ్ళు కట్టుకోవాలి, ఒక పంట కాలం లోపలే నేను పెట్టిన పెట్టుబడి పోవాలి, తర్వాత నా కుటుంబ పోషణ పోవాలి, ఆర్థిక మిగులుబాటు అంటే ఆ పంట కాలంలో పండిన పంట ద్వారానే నెక్స్ట్ పంటకు కావాల్సిన పెట్టుబడి తెచ్చుకోవాలి. ఇంత వ్యవస్థ ఉంటుంది కాబట్టి ఇవన్నీ సేంద్రియ వ్యవసాయంలో సాధ్యం కావట్లేదు. కాబట్టి కౌలు రైతులు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న కౌలు రైతులు సేంద్రియ వ్యవసాయాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. వాళ్ళకి తక్కువ ఖర్చులో సేంద్రియ వ్యవసాయం ద్వారా నువ్వు రసాయన వ్యవసాయంలో ఎంత దిగుబడి తీస్తున్నావో అంత దిగుబడి తీసుకునేటట్టు ఇది ప్లానింగ్ చేయటం జరిగింది.
ఇక్కడ మనకు ధాత్రి, అదేవిధంగా ధాత్రి గోల్డ్ రెండు కనిపిస్తా ఉన్నాయి. ఈ రెండు ఏదైతే ఎరువులకు సంబంధించి మాట్లాడుకుంటే ఇప్పుడు రసాయన ఎరువులకు కంపేర్గా చేసుకుంటే ఈ రెండు ధీటుగా తట్టుకోగలుగుతాయా?
తట్టుకుంటాయండి.
హ్మ్.
మనం ఇప్పుడు రసాయన ఎరువులతో కంపేర్ చేసుకుంటే ఖచ్చితంగా రసాయన ఎరువులకి ధీటుగా ఈ ఉత్పత్తులు అంతే మోతాదు రసాయన ఎరువులు ఏదైతే రిజల్ట్స్ చూపిస్తున్నాయో రైతుకి అదే రిజల్ట్స్ వందకు వంద శాతం ఈ ధాత్రి, ధాత్రి గోల్డ్ ఎరువులు చూపిస్తాయి. అందులో ఏం అనుమానం లేదు.
హ్మ్.
రసాయన ఎరువులకి ఈక్వల్గా ఇప్పుడు మన రైతు ఒక యూరియా కట్టేస్తే ఒక పంటని, అది వరి కానీ మొక్కజొన్న కానీ లేకపోతే ఏ ఇతర పంట అయినా ఈ దేశంలో పండించే మూడు వేల ఐదు వందల రకాల పంటలకి రసాయన ఎరువుల కింద యూరియా, డిఏపి, పొటాష్ మాత్రమే వాడుతున్నారు. అయితే ద్వితీయ పోషకాల కింద కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ వాడుతున్నారు.
ఆహ్, తర్వాత మైక్రో న్యూట్రియంట్స్ కింద బోరాను, జింకు, మాలిబ్డినము, ఐరను ఇలాంటివి ఒక ఆరేడు రకాల పోషకాలు చెబుతున్నారు. ఓవరాల్‌గా రసాయన సైన్స్‌లో ఉన్న మొత్తం ఇయ్యే.
హ్మ్.
ఇంతకు తప్పితే ఏమి లేవు. ఒక పదిహేడు రకాలు అనుకోండి మొత్తం కలిపి.
హ్మ్.
ఆ పదిహేడు రకాలకు తప్పి మిగిలినవి ఏమి లేవు.
హ్మ్.
కానీ ఒక ప్లాంట్ సర్వైవ్‌నెస్ అంటే ఏదైనా ఒక పంట దిగుబడి రావాలనంటే ఈ పదిహేడు రకాల పోషకాలే కాకుండా ఎంజైమ్స్ కావాలి, న్యూట్రి ఎంజైమ్స్ కావాలి, హార్మోన్స్ కావాలి, ఇవన్నీ కావాలి.
హ్మ్.
వీటన్నిటిని ఈ ధాత్రి, ధాత్రి గోల్డ్‌లో ఆ ఎంజైమ్స్ తర్వాత హార్మోన్స్ కూడా వీటిలో ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఆహ్, ఇప్పుడు యూరియా అంటే యూరియాలో ఏముంటది, యాభై కేజీలు కట్ట యూరియా అంటే ఫార్టీ సిక్స్ పర్సెంట్ యూరియా అని అంటాడు. అంటే యాభై కేజీలు బ్యాగులో ఇరవై మూడు కేజీలు నత్రజని మాత్రమే ఉంటుంది. మిగిలింది మొత్తం బేస్ మెటీరియల్ ఉంటుంది. ఈవెన్ డిఏపిలో అంతే, ఇరవై ఎనిమిదిలో ఇరవై ఎనిమిదిలో అందులో బేస్ మెటీరియల్ ఉంటుంది. ఇందులో ఏముంటుందంటే యాభై కేజీల బ్యాగ్ అంటే యాభై కేజీలు మొత్తం కూడా కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ ఉంటుంది. కాబట్టి రసాయన ఎరువు ఎంతైతే పనిచేస్తుందని రైతు విశ్వసిస్తున్నాడో దానికి తగ్గట్టుగా, దానికి ధీటుగా, దాన్ని కొట్టేటట్టు, దానికంటే ఎదు అధిక దిగుబడి తెచ్చేదానికి ఈ రెండు ఎరువులు చాలా బాగా ఉపయోగపడతాయి.
సో మీరు ఇంత పెద్ద ఎత్తున ఎరువులు తయారు చేస్తా ఉన్నారు.
హ్మ్.
సో మరి చాలా డబ్బు కావాల్సి వస్తుంది.
హ్మ్.
ఈ డబ్బంతా మీదేనా లేకపోతే ఎలా తయారు చేస్తున్నారు?
ఆ! ఇది వాస్తవానికి మనది ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ అని యూట్యూబ్ ఛానల్ ఉందండి. నేను ఒక త్రీ టూ థౌజండ్ ట్వంటీలో నల్ల తామర పురుగు వచ్చినప్పుడు మా ఫాదర్ మిర్చి పండిస్తున్నప్పుడు అది పంట నష్ట పోయే పరిస్థితుల్లో ఈ బయలాజికల్ సైన్స్ అంటే జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల ద్వారా ఆహ్, వ్యవ- ప్రొఫెసర్ వ్యవసాయ రం- ఆహ్, ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తల సహాయంతో బయలాజికల్ సైన్స్ను ఉపయోగించి ఆ సంవత్సరం పంట పండించడం జరిగింది. ఆ నెక్స్ట్ ఇయర్ ఎన్ఐపిహెచ్ఎం ద్వారా ట్రైనింగ్ తీసుకొని చిన్నగా రైతు స్థాయిలో ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు ఎలా తయారు చేసుకోవచ్చని వాళ్ళు ట్రైనింగ్ పెడితే ఆ ట్రైనింగ్ తీసుకొని చిన్న చిన్నగా దీని మీద నాలెడ్జ్ పెంచుకుంటూ ఫస్ట్ బేస్లో వాళ్ళు చెప్పిన విషయాలన్నీ నేర్చుకొని నేను తయారు చేసుకోవటం. తర్వాత ఈ దేశంలో ఈ సైన్స్ ఏంటి, ఎన్ని కంపెనీలు ఉన్నాయి, గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఈ బయలాజికల్స్ మీద ఎక్కడెక్కడ రీసెర్చెస్ జరుగుతుంది, వాళ్ళు తీసుకొస్తున్న ఉత్పత్తులు ఏంటి, వాటి నుంచి సాయిల్కి కానీ పంట మీద కానీ ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేది తెలుసుకొని ఆ ఉత్పత్తులను తెచ్చుకొని ఆ, వాటన్నిటిని నేను అవ- తయారు చేయగలిగిన స్థాయిలో ఉన్న వాటిని తయారు చేసుకోవటం, తయారు చేయటానికి సాధ్యం కాని వస్తువుల్ని వాళ్ళ దగ్గర కొనుక్కొచ్చుకొని మన ఛానల్లో రైతులు మన ఫాలో అయ్యే రైతులకు చెప్పటం, వాళ్ళకి అందుబాటులోకి తీసుకురావటం, ఇదంతా జరిగింది. జరిగిన తర్వాత టూ ఇయర్స్ బ్యాక్ ఈ ప్రాజెక్ట్ ఒకటి చిన్న డొమెస్టిక్ ప్రాజెక్టు గుంటూరు జిల్లా రైతుతో చేయించడం జరిగింది. అది ఇతర రైతులకి ఇచ్చి వాడిస్తే మంచి రిజల్ట్స్ వచ్చినాయని చెప్పేసి ఆ రిజల్ట్స్ మళ్ళీ మన ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ యూట్యూబ్ ఛానల్లో ప్రొజెక్ట్ చేయటం జరిగింది. కాబట్టి సేంద్రియ వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఎలాంటి ప్రాజెక్ట్స్ ఆహ్, మీకు ఖర్చు తక్కువలో ఆహ్, సేమ్ రసాయన దిగుబడి రావాలంటే ఈ ప్రాజెక్ట్స్ మీరు చేసుకో మీ వ్యవసాయ భూములకు వాడుకుంటే మంచి ఫలితాలు ఉంటాయన్నందుకు రైతులు <clears throat> చేసి పెట్టండి సార్ అని అనటం జరిగింది. అయితే చేసి పెట్టండి అని అంటే నా డబ్బులు పెట్టి నేను చేయను. నేను ఒక టెక్నీషియన్, అంటే విద్య తెలిసిన టెక్నీషియన్. ఇప్పుడు మనం ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే బండికి టెక్నీషియన్ దగ్గరికి తీసుకెళ్తాం, వాడు రిపేర్ చేస్తాడు, కావాల్సిన మెటీరియల్ వేస్తాడు, వాడి ఛార్జ్ వాడు తీసుకుంటాడు. అలా నేను చేయగలుగుతాను. కానీ సామాన్లు మొత్తం తీసుకొచ్చి రా మెటీరియల్ ఇవన్నీ నా డబ్బులు పెట్టుకుని మీకు చేసేటువంటి సాధ్యం కాదు. రైతు స్థాయిలో నాకు సాధ్యం కాదు. రైతులే అడ్వాన్స్ పేమెంట్స్ చేశారు. ముప్పై ఐదు లక్షల రూపాయల అడ్వాన్స్ పేమెంట్స్ ఈ రా మెటీరియల్కి వేశారు. ఇప్పుడు ఇక్కడ కనపడుతున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో ఈ ట్యాంకులు ఇదంతా నా ఖర్చు. ఈ మాన్యూర్ మొత్తం రైతులే అడ్వాన్స్ పేమెంట్ చేయటం వల్ల మళ్ళీ నేను రైతుల దగ్గరికి పోయి, మేకల రైతుల దగ్గరికి, కోళ్ళ రైతుల దగ్గరికి, పశువుల రైతుల దగ్గరికి పోయి వాళ్ళ మాన్యూర్స్ తీసుకొచ్చి ఇలా బెడ్ పోసి చేయటం.
ఓకే. సో ఇప్పుడు ఈ బెడ్ పోసారు, ఇదంతా బాగానే ఉంది. ఇప్పుడు ఈ ఎరువును ఏ రైతులకు ఇస్తా ఉన్నారు? ఇతర రైతులకు అందజేస్తా ఉన్నారా, లేదంటే మీకు పెట్టుబడికి ముందుకొచ్చి వాళ్ళు ఎరువును తయారు చేసుకునేందుకు వచ్చినటువంటి రైతులకు మాత్రమే ఇస్తున్నారా?
అయితే ఇప్పటి వరకు అయితే మనకి అడ్వాన్స్ పేమెంట్ ఇచ్చిన రైతుల కోసమని ఈ ప్రాజెక్ట్ మొదలుపెట్టాము. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే వీళ్ళు ఇచ్చిన డబ్బులు ఎవరైతే అడ్వాన్స్ పేమెంట్స్ ఇచ్చారో రైతులు, వాళ్ళ డబ్బులు తీసుకెళ్ళి పశువుల రైతులకి, మేకల రైతులకి మాన్యూర్ కొనుక్కోవటానికి మనం ఫీల్డ్లోకి పోయి వాళ్ళకి పేమెంట్స్ చేసి ఆ ఎరువు తీసుకొస్తా ఉన్నాము. తీసుకొస్తున్న తర్వాత మనకి పరిచయాలు పెరిగి ఎక్కువ మంది రైతులు మనకి ఎరువు ఇవ్వటం స్టార్ట్ చేసిన తర్వాత ఈ ముప్పై ఐదు లక్షల రూపాయలు ఎరువు కొనటం అయిపోయిన తర్వాత నేను ఆపేశా. ఈ గ్రామాల నుంచి రైతులు ఏం చేశారంటే మన ఆఫీస్కి రావటం జరిగింది. వచ్చి సార్ మా ఎరువు లేపుతానన్నారు, లేపలేదు, ఆపేశారు ఏందని అంటే, ఆల్రెడీ మిగిలిన రైతులు ఇచ్చిన డబ్బులు మొత్తం అయిపోయినాయి బాబు, దాన్ని బట్టి సర్దేశాము, ఇంకా నా డబ్బులు అయితే లేవు, నేనైతే ఇక నాకు అవసరం లేదు ఇంతవరకే ఈ సంవత్సరం, మళ్ళా నెక్స్ట్ ఇయర్ ఏదన్నా అంటే చూద్దామని అంటే వాళ్ళందరూ అట్లా కాదు సార్ మీరు ఏం చేస్తున్నారు ఈ ఎరువు అది ఇది అని అంటే తీసుకొచ్చి చూపించారు రైతులకి. రైతులకి తీసుకొచ్చి చూపించా, ఇలా బెడ్ పోతాం, ఇది ఒక సైన్సు, దీన్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీలో తయారు చేస్తాం, ఇండియాలో ఫస్ట్ టైం చేస్తున్నాము, భవిష్యత్తు బాగుంటుంది దీనికి అని చెప్తే ఆ రైతులు ఏం చేశారంటే, సార్ మీరు ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారు కదా, ఇప్పుడు మా దగ్గర ఇంకా ఎరువు ఉంది కదా, మీరు డబ్బులు ఇవ్వమాకండి, ముందు మెటీరియల్ తీసుకెళ్ళండి, మీరు ట్రాన్స్పోర్టేషన్ ఇప్పుడు ఇంతకుముందు డబ్బులు ఇచ్చి ట్రాన్స్పోర్టేషన్ మీరే పెట్టి తెచ్చుకున్నారు కదా, అట్లా ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ మీరు పెట్టుకొని మా ఎరువు తీసుకెళ్ళండి, మా ఎన్ని ట్రక్కులు అయితున్నాయి దానికి వాల్యూ ప్రకారం ఇంతకుముందు రైతులకి అట్లా కట్టించారు, మాకు అట్లా కట్టేయండి, కాకపోతే డబ్బులు ఇవ్వమాకండి, ఇప్పుడు ముందు ఎరువు తీసుకెళ్ళండి, తీసుకెళ్ళిన తర్వాత మీరు మార్కెట్లో రైతులకి ఇచ్చేటప్పుడు మేము వేరే పంటలు వేసుకుంటాము, వరి వేస్తాము, పత్తి వేస్తాము, మిరపతోటలు వేస్తాము, మాకు డైరీ ఫామ్ ఉన్నా కానీ ఇంకా వేరే క్రాప్స్ ఉంటాయి కదా, వాటికి వీలైతే మీరు డబ్బులు ఇస్తే డబ్బులు తీసుకుంటాం, లేదు ఎరువే తీసుకెళ్ళి బాబు అని అంటే ఎరువు కూడా తీసుకెళ్తాం.
అవును.
మీరు ఇప్పుడు మాకు కట్టించే రేటు మాకు నువ్వేదైతే ఏడు వందల యాభై రూపాయలు దాత్రి ఏ రెండు వేల రూపాయలు దాత్రి గోల్డ్ అని చెబుతున్నావు. ఆ ధర ప్రకారమే మా ఎరువుకు సంబంధించిన కట్టలు మాకు రిటర్న్ ఇద్దురు అని వాళ్ళు అడగటం జరిగింది. మనం ఏందనంటే ఈ వెసులుబాటు ఏదైతే ఉందో, ఎక్సెస్ మెటీరియల్ వెసులుబాటు ఏదైతే ఉందో, ఇంట్రెస్ట్ ఉన్న రైతులకు కూడా ఈ సేంద్రీయ వ్యవసాయం రావాలన్న ఇంట్రెస్ట్ ఉన్న రైతులను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయటం కోసం ఉపయోగపడిద్దనే ఉద్దేశంతోటి ఇప్పుడు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న రైతులకు కూడా కొంత మేరకు మనకి ఎంత స్క్వేర్ ఫీట్ ఎంత ప్రొడక్షన్ ఎక్సెస్ ఉంటుందనేది క్యాలిక్యులేట్ చేసుకొని ఎప్పటికప్పుడు ప్రతిరోజు మనం అప్డేట్ చేసుకొని వాళ్ళ దగ్గర అడ్వాన్స్ పేమెంట్స్ తీసుకొని ఆ వచ్చిన డబ్బులు మళ్ళీ ఈ రైతులకి కాంపెన్సేట్ చేయటం, లేకపోతే ఇక ఏదైనా మిగిలిపోతే కనుక ఈ రైతులకి ఎరువు ఈ మనం ఇచ్చే యాభై కేజీల బ్యాగులు ఇవ్వటం జరిగింది.
ఇప్పుడు ఇటు దాత్రి కానివ్వండి, లేదంటే దాత్రి గోల్డ్ కానివ్వండి, ఏ పంటలకు వాడొచ్చు?
హ్మ్.
ఏ ఏ పంటలకు వాడకూడదు?
హ్మ్. హ్మ్.
పండ్ల తోటలకు కానివ్వండి, లేదంటే ఆహ్, మొక్కజొన్న, వరి లేదనుకుంటే ఇతరత్ర పంటలుంటాయి.
హ్మ్.
కొన్ని లీఫ్ వెరైటీస్ ఆఫ్ ఆకుకూరలుంటాయి.
హ్మ్.
ఇట్లా పండ్లకు గాని, కూరగాయలకు గాని, ఈ మనకు నిత్యం వాడేటువంటి ఇటు రైస్ వాటికి కానీ ఏ ఏ పంటలకు వాడొచ్చు?
హ్మ్. హ్మ్. ఈ దేశంలో పండించే రైతులు పండించే పంటలు అంటే కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతదేశ వ్యాప్తంగా పండించే అన్ని పంటలకి మూడు వేల ఐదు వందల రకాల పంటలు ఈ దేశంలో పండిస్తున్నారు రైతులు.
హ్మ్.
ఈ మూడు వేల ఐదు వందల రకాల అది లీఫీ వెజిటే లీఫ్ ఐటమ్స్ అంటే ఆకుకూరలు కానీ, కూరగాయలు కానీ, ధాన్యపు గింజలు కానీ, వాణిజ్య పంటలు కానీ, పండ్ల తోటలు కానీ, తర్వాత నూనె గింజలు కానీ, ఏ ఏ పంటలకైనా వాడచ్చు. ఇది దీనికి వాడచ్చు, దీనికి వాడకూడదు అనేది ఏం లేదు. భూమి మీద పరి భూమి మీద పెరిగే ఏ మొక్కకైనా ఈ మాన్యూర్స్ వాడచ్చు.
ఓకే. ఇప్పుడు ఇది దాత్రి కానివ్వండి, లేదనుకుంటే మనకు దాత్రి గోల్డ్ కానివ్వండి.
హ్మ్.
సో, మనకు ఇప్పుడు ఇంతకుముందు అన్నారు మీరు ఇరవై ఐదు కేజీలు లేదా యాభై కేజీల బ్యాగులలో వస్తాయి అని చెప్పేసి.
హ్మ్.
బట్ దీన్ని రౌ అంటే రైతులకు ఉన్నటువంటి బేసిక్ డౌట్ ఏందంటే, ఇప్పుడు యూరియా కానివ్వండి, డీఏపీ కానివ్వండి, ఇవన్నీ కూడా పొలంలో జల్లుకుంటా ఉంటారు.
హ్మ్. హ్మ్.
లేదనుకుంటే ఫెర్టిలైజర్స్ అనుకుంటే పంపు ద్వారా చేస్తూ ఉంటారు.
హ్మ్.
సో, దీన్ని ఏ విధంగా భూమికి అందించాలసలు?
నువ్వు రసాయన ఎరువుని అంటే యూరియాని, డీఏపీని ఏ విధంగా వాడుతున్నావో అన్ని విధాలుగా దీన్ని కూడా వాడుకోవచ్చు. అంటే సహజంగా ఏందనంటే ఫస్ట్ దుక్కిలో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఇలాంటిది దుక్కిలో చల్లుకుంటారు. తర్వాత యూరియాను కూడా కొ- కొన్ని సందర్భాల్లో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అని, లేకపోతే డీఏపీ గుళికల రూపంలో ఉంటుంది కానీ భూమిలో చల్లుకుంటారు. మనది పౌడర్ ఫామ్లో వస్తుంది. అంటే అటు గుళికలుగాను ఉండదు, ఇటు పౌడర్ గాను కంప్లీట్గా పౌడర్ గాను ఉండదు. ఒక మా మోస్తరు పౌడర్ ఫామ్లో వస్తుంది.
హ్మ్.
దీన్ని దుక్కిలోను చల్లుకోవచ్చు. తర్వాత రైతులు విత్తనాల్ని మిషనరీ ద్వారా పెడుతుంటారు, ట్రాక్టర్ గొర్రెల ద్వారా ట్రాక్టర్లో పోస్తుంటారు.
అవును. కొన్ని సందర్భాల్లో ట్రాక్టర్‌లలో వేసి పంపిస్తూ హ్మ్.
దాంట్లో యూరియా డిఏపిని కూడా విత్తనంతో పాటు మా మొదట్లో పడేటట్టు అటాచ్మెంట్స్ ఉంటాయి, ట్రాక్టర్ అటాచ్మెంట్స్.
హ్మ్.
ఈ పౌడర్ను కూడా దాంట్లో పోస్తే నీకు విత్తనంతో పాటు మిషన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఆల్ వెజిటేబుల్స్లో నువ్వు కూరగాయల పంటల్లో ఎన్ని రకాలుగా నువ్వు రసాయన ఎరువును వాడుతున్నావో అన్ని రకాలుగా వాడుకోవచ్చు. కాకపోతే ఈ ఎరువుని ఒక్క పని చేయకూడదు. ఏంటనంటే డ్రిప్ ఇరిగేషన్కి ఇవ్వద్దు. ఎందుకనంటే ఇది పౌడర్ ఫామ్లో ఉంటుంది కాబట్టి మామూలుగా ఈ వాటర్ సాల్యుబుల్ ఎన్పికేలు డ్రిప్పుల్లో ఇస్తుంటారు.
హ్మ్.
అలా దీన్ని ప్రయత్నించవచ్చు. ఎందుకంటే ఇది డస్ట్ ఫామ్లో ఉంటుంది కాబట్టి డ్రిప్పులు జామ్ అవుతుంది. ఒకవేళ అలా ఇవ్వాలనుకుంటే రైతు దీన్ని ఒక టూ హండ్రెడ్ లీటర్ వాటర్లోనూ ఫైవ్ హండ్రెడ్, ఇప్పుడు ఒక యాభై కేజీల బ్యాగ్ ఉందనుకోండి, ఒక టూ హండ్రెడ్ లీటర్ వాటర్లోను ఫైవ్ హండ్రెడ్ లీటర్ వాటర్లోను నానబెట్టి బాగా గుడ్డతోటి నాలుగు మూడు రకాలుగా నాలుగు మూడు పొరలుగా గుడ్డతోటి వడబోసి ఆ లిక్విడ్ని స్లర్రీని డ్రిప్లో, అంటే నలకలు లేకుండా ఆ స్లర్రీని డ్రిప్లో వదులుకోవచ్చు. అప్పుడు బెస్ట్ రిజల్ట్ వచ్చింది. పప్పు జాతి పంటలనే కానీ ఏ క్రాప్కైనా ఒక మొక్కని మనం పండించి దాని నుంచి ఫలసాయం తీయాలని అంటే మూడు బేస్లు ఉంటాయండి. ఒకటి న్యూట్రియంట్ బేస్, మొక్కకు కావాల్సిన పోషకాల లభ్యతలో అసమతుల్యత లేకుండా మెయింటైన్ చేసుకోవాలి ఒకటి. రెండోది మొక్కకు వచ్చే తెగుళ్ళను అరికట్టుకోవాలి. మూడోది వచ్చేతలికి మొక్కకు వచ్చే పురుగు ఉధృతిని అరికట్టుకోవాలి. ఈ మూడు విషయాల మీద కనుక రైతుకి అవగాహన వస్తే, ఈ మూడు విషయాల మీద కనుక రైతు సక్సెస్ కాగలిగితే ఆటోమేటిక్గా క్రాప్ వచ్చేస్తుంది.
ఓకే.
అయితే ఇప్పుడు ఇందులో ఏం చేస్తున్నామంటే మనం న్యూట్రియంట్ బేసు అన్ని ప్రధాన పోషకాలు, ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాలు రెండిట్లో ఉంటాయి. దీంట్లో ఉంటాయి, దీంట్లో ఉంటాయి. అయితే ఇది <clears throat> దీంట్లోనూ మూడు వందల రకాల సూక్ష్మజీవులు ఇస్తాం, దీంట్లోనూ మూడు వందల రకాల సూక్ష్మజీవులు ఇస్తాం. అయితే ఇందులో మైక్రోబ్స్కి షెల్టర్ ఉండదు, షెల్టర్ అనేది ఉండదు.
హ్మ్.
దీంట్లో మైక్రోబ్స్కి షెల్టర్ ఉంటుంది. అంటే ఏంటనంటే, షెల్టర్ అంటే ఏంటనంటే ఇప్పుడు మనం ఇందులో మాన్యూర్ని డీకంపోజ్ చేసేటప్పుడు మాన్యూర్ని డైజెస్ట్ చేసుకుంటూ సూక్ష్మజీవులు సంతతిని పెంచుకుంటాయి. వాటి రెసిడ్యూస్ని రిలీజ్ చేసి అందులో పెడతాయి. ఏవైతే సూక్ష్మజీవులు చేసిన రెసిడ్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ ఎరువులో ఉండటం వల్ల ఆ న్యూట్రియంట్, ఇప్పుడు నత్రజని బ్యాక్టీరియాని మా ఎరువుకి ఇస్తే దాంట్లో గ్రో అయిపోయి నత్రజనిని ఆ కుప్పలో ఎస్టాబ్లిష్ చేసింది.
హ్మ్.
అలానే పొటాష్ బ్యాక్టీరియాని ఇవ్వటం వల్ల ఆ ఎరువులో ఉన్న పొటాష్ని కరిగించి మొక్క లభ్య దిశలో తీసుకునేటట్టు దాన్ని కరిగించి ఉంచింది. సేమ్ ప్రొసీజర్ దీంట్లో కూడా జరిగింది. అయితే మనం మాన్యూర్ని భూమికి ఇచ్చిన తర్వాత దీనికి దీనికి వ్యత్యాసం ఏంటంటే దీంట్లో సూక్ష్మజీవికి షెల్టర్ అనేది లేదు. దీంట్లో బయోచార్ అనే ఒక షెల్టరు సూక్ష్మజీవికి ఇవ్వటం జరిగింది.
హ్మ్.
అలా ఇప్పుడు రైతు భూమిలోకి వేసిన తర్వాత ఇప్పుడు కొన్ని సందర్భాల్లో రైతులు ఏం చేస్తారంటే ఈ ఎరువు వాడతారు. వాడిన తర్వాత అతనికి ఏ కారణం చేతైనా భూమిలో పురుగు వచ్చిందనో, లేకపోతే మొదుళ్ళు కొడుతున్నాయనో, లేకపోతే మొక్కలు ఎండిపోతున్నాయనో అని చెప్పేసి మొక్కల మొదుళ్ళ దగ్గర రసాయన ఎరువులు పిచికారీ చేస్తారు, నేలకిస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే వేరు పురుగు కొట్టిందని, లేకపోతే మొక్క ఎండు తెగులు వచ్చింది అని చెప్పేసి తెగులు మందులు ఇలాంటివి ఇస్తారు. కొన్ని సందర్భాల్లో కలుపులు విపరీతంగా పడిపోయిందని కలుపు మందులు ఇస్తుంటారు.
హ్మ్.
ఇవి సూక్ష్మజీవిని హాని కలిగించే పదార్థాలు.
హ్మ్.
అలాంటి భూమికి అప్లై చేసినప్పుడు ఈ ధాత్రిలో ఉన్న సూక్ష్మజీవుల పనితనం పడిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అలాంటి అప్లికేషన్ ధాత్రి గోల్డ్కి కూడా అదే అప్లికేషన్ ఇచ్చాడు అనుకో రైతు, కానీ దీంట్లో బయోచార్ అనే ఒక పదార్థం ఉండటం వల్ల ఈ సూక్ష్మజీవి దాంట్లో గృహంలాగా ఏర్పరచుకొని దాంట్లో ఉండటం వల్ల కొంత డ్యామేజ్ అయినప్పటికీ మళ్ళీ రీహాబిటేషన్, దాని సంతతిని పెంచుకొని మళ్ళీ గ్రో అయ్యి ఆ సాయిల్లో ఎన్రిచ్మెంట్ దీర్ఘకాలికంగా పనిచేయటానికి దీనికి సూక్ష్మజీవికి షెల్టర్ ఇవ్వటం జరిగింది.
హ్మ్.
దాని మూలంగా ఎక్కువ రోజులు పనితనం దీంట్లో చూపిస్తుంది. ఇందులో ఉన్న న్యూట్రియంట్స్ కానీ ఎంజైమ్స్ కానీ మొక్కలు అప్పటికప్పుడు తీసుకుంటూ ఉంటాయి. నూట ఇరవై రోజుల పాటు కంటిన్యూస్గా తీసుకుంటూ ఉంటాయి, దాంట్లో వ్యత్యాసం ఉండదు.
హ్మ్.
కానీ సూక్ష్మజీవి దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం ఇది ఎక్కువ రోజులు సూక్ష్మజీవి ఉంటుంది. ఈవెన్ అలాంటి రసాయనాలు వాడకుండా ఓన్లీ ఈ మాన్యూర్నే వాడుకుంటూ ఉంటే గనక ఇది కూడా లైబిలిటీ వస్తుంది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.